పార్టీ వేర్ లుక్ కావాలన్నా అది కూడా వచ్చి ట్రెడిషనల్ లుక్లో మీరు ఎక్కడికైనా వెళ్ళాలి, టెంపుల్కి వెళ్ళాలన్నా లేకపోతే డైలీ వేర్ యూస్ చేసినా కానీ మీ లుక్ వచ్చి చాలా పర్ఫెక్ట్గా ఉండడానికి మేము రెడీ చేస్తున్నాము. అవి కూడా వచ్చి Mugdha silk saris. Mugdha silk saris వచ్చి మనకి చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. అది కూడా వచ్చి మన తెలంగాణ, ఆంధ్ర, సౌత్లో వచ్చి ట్రెడిషనల్ లుక్ కావాలంటే అది కూడా ప్యూర్ పట్టు కలెక్షన్ లాగా, కానీ పట్టు కాదు, లైట్ వెయిట్ కలెక్షన్స్ ఉంటాయి. మీరు ఆ శారీ వేర్ చేశారనుకో పట్టు కలెక్షన్స్ కూడా ఫెయిల్ చేసే కలెక్షన్ వచ్చి అవి వచ్చి Mugdha silk saris pure digital print తోటి వచ్చి ఉంటాయి. సెట్ వైజ్ ఉంటాయి. సెట్లో వచ్చి 6 పీసెస్ 8 పీసెస్ సెట్ ఉంటుంది. దాంట్లో వచ్చి మీకు డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ తోటి వచ్చి ఉంటాయి. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం వచ్చి 280 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఇంకా వీటి లెంత్ గురించి కట్ గురించి మాట్లాడాలంటే మన Mansarovar Fashion లో వచ్చి లెంత్ అండ్ విత్ వచ్చి మనకి టోటల్గా ఉంటుంది. అది కట్ గురించి మాట్లాడాలంటే 630 కట్ ఉంటుంది. విత్ వచ్చి మనకి టోటల్ శారీ ఎంత ఉందో అంతకి విత్ ఉంటుంది. ప్యూర్ క్వాలిటీ వచ్చి ఉంటుందండి. లైట్ కలర్ అండ్ వచ్చి బోర్డర్ గురించి మాట్లాడాలంటే బోర్డర్ వచ్చి ప్యూర్ కంచి శారీస్ కూడా ఫెయిల్ చేసే కలెక్షన్స్ అంటే ముగ్ధా సిల్క్ శారీస్. ఆ శారీస్ వచ్చి ఇగో ఈ టైప్లో మనకి లైట్ కలర్ వచ్చి మనకి దీంట్లో కూడా కాంట్రాస్ట్ బోర్డర్ ఇచ్చారు హైలైట్గా. ఇలాంటి కలెక్షన్స్ మీ స్టోర్లో పెట్టారనుకో డిఫరెంట్ డిజైన్స్ అండ్ క్వాలిటీస్ కూడా వేరు వేరు. ఇంకా మనకి ప్యూర్ డిజిటల్లో వచ్చి మనకి లైట్ వేర్ శారీస్ అయినా డోలా సిల్క్ శారీస్ అయినా మనకి ప్రతి ఒక్క కలెక్షన్లలో వచ్చి మనకి చాలా మోస్ట్లీ సేల్ అయ్యే కలెక్షన్స్ వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మనకి 3D collections అంటారు కదా, ఆ టైప్లో 3 కలర్స్ ఉన్నాయి దీంట్లో. లైట్ డార్క్ తోటి వచ్చింది మనకి. కింది సైడ్ అయితే మనకి మస్త్ అంటే ఫుల్ ప్యూర్ అంటే ప్యూర్ డిజిటల్ ప్రింట్ శారీస్ వచ్చి ఎలా ఉంటాయో అవి సాఫ్టీ ఫ్యాబ్రిక్, సాఫ్టీ అంటే చాలా సాఫ్టీ ఫ్యాబ్రిక్. ఇంకా లైట్ అంటే చాలా లైట్గా ఏదైతే మనకి మధ్యలో డిజిటల్ ప్రింట్ ఇచ్చారో అదే టైప్లో వచ్చి మనకి బోర్డర్ కూడా స్కై బ్లూ కలర్ వచ్చి మనకి హైలైట్గా ఇచ్చారు. కాంట్రాస్ట్లో మనకి సౌత్లో వచ్చి కాంట్రాస్ట్ శారీస్ వచ్చి మనకి చాలా అంటే చాలా హెవీగా సేల్ అవుతున్నాయి. అవి కూడా వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ శారీస్. ఇక ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ వచ్చి శారీ మనకి మొత్తం వచ్చి డిజిటల్ ప్రింట్లో ఉంది. చిన్న చిన్న ఫ్లవర్స్ దీంట్లో వచ్చి హైలైట్గా అసలు ప్రింట్ అయితే మనకు వచ్చి చాలా హెవీగా ఇచ్చారు. అదే విధంగా బోర్డర్ కూడా మనకి జకార్డ్ బోర్డర్ వచ్చి ఉంది. ఇంకా మీరు అనుకోవచ్చు ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేసేది ఇప్పుడు శారీ ఎందుకు ఓపెన్ చేస్తలేదు అని. శారీ వచ్చి చూడండి, మొత్తం ప్యాకింగ్ అనేది ఫినిషింగ్గా ఉంది. దీని ఫినిషింగ్ వెళ్తుందని ఈ టైప్లో నేను చూపిస్తున్నాను ప్రతి ఒక్కటి. ఇప్పుడే మనకి గోడౌన్ నుంచి ఎలా అయితే వచ్చిందో అలా మీ ముందటికి కలెక్షన్స్ నేను తీసుకొచ్చాను వీడియోలో, అవి కూడా మీ షాప్ని గ్రోత్ చేయడానికి. ఇంకా ఈ శారీ చూడండి, మనకి వైట్. చాలామంది మన షాప్లో వచ్చి లాస్ట్ మనకి 1 ఇయర్ ముందు చాలామంది అనేది వైట్ శారీస్ మా దగ్గర వేర్ చేయరు, మాకు వైట్ వద్దు బ్లాక్ వద్దు అని చాలా కామెంట్స్ వచ్చేది. కానీ ఇప్పుడు ట్రెండింగ్లో నడిచేది ఏంటి తెలుసా, యూనిఫామ్ శారీస్లో అయినా వేట్లలో అయినా మనకి లైట్ కలర్స్ చాలా లైక్ చేస్తున్నారు. ఇది వచ్చి చూడు వైట్లో అయితే వేర్ చేయరు కదా, మొత్తం వైట్లో. అందుకే దీంట్లో కొంచెం న్యూగా మేము రెడీ చేపించాము. అది కూడా వచ్చి లాంగ్ వచ్చి మనకి జరీతోటి వచ్చి ఇలా చెక్స్ టైప్లో ఉంది, ఫ్లవర్స్ ఉన్నాయి దీంట్లో, pink and white combination pure digital print తోటి. వీటిలలో కూడా మీకు డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ అనేది వస్తాయి ఆ టైప్లో. ఇంకా ఈ సారీ చూడండి, దీంట్లో కూడా లైట్ పింక్ కలర్ మనకి టచ్ అప్ ఉంది. లైట్ పింక్ కలర్లో వచ్చి ఇగో ఈ టైప్లో శారీ చూడండి, మీకు చూపిస్తాను ఇప్పుడు ఒకటైనా ఓపెన్ చేసి. ఇగో చూడండి, శారీ వచ్చి ఇగో ఈ టైప్లో ఉంటుంది. శారీ పళ్ళు వచ్చి చూడండి ఎంత బాగుందో. ప్రతి ఒక్క శారీస్లో ఇగో ఇలాగే ఉంటుంది. దీని లట్కాన్స్ అయినా మనకు వచ్చి ఇది చూడు పళ్ళు, దీనికి బార్డర్ చూడండి ఆరెంజ్ కలర్ వచ్చి హైలైట్ గా ఇచ్చారు. మనకి బ్లౌజ్ వచ్చి ఇది, ఇంకా ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇగో ఇదే విధంగా ప్రింట్ ఉంటాయి. ఇప్పుడు ఎన్ని శారీస్ చూపించానో శారీస్ లుక్ మొత్తం వచ్చి ఇగో ఇదే టైప్లో ఉంటాయి. ఇగో చూడండి, ఇది కూడా మనకి లైట్ గ్రే కలర్లో ఉంది. లైట్ గ్రే కలర్ ఇచ్చారు. మధ్య మధ్యలో అయితే హైలైట్గా అంటే హైలైట్గా డిజిటల్ ప్రింట్ అయితే సూపర్ అంటే సూపర్గా మనకి ఇచ్చారు. ఇగో ఈ టైప్లో వచ్చి మనకి చూడండి, మనకి ఇది కూడా మనకి ఎంత బాగుందో. మనకి పళ్ళు దీనికి పళ్ళు వచ్చి ఈ టైప్లో, దీనికి వచ్చి బ్లౌజ్ వచ్చి ఇగో ఈ టైప్లో ఆల్ ఓవర్ 630 కట్, అసలు మధ్యలో కట్టు లేకుండా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇగో ఇదే టైప్లో ఉంటాయి. ఇంకా డిజైన్స్ గురించి మాట్లాడాలంటే మోర్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా డిజైన్స్ అయితే మనకి ముగ్ధా సిల్క్ శారీస్లో మీకు వచ్చి డిజైన్స్ మీకు 1000+ డిజైన్స్ ఉంటాయి. సిఓడి ఆప్షన్ ఉంది, అస్సలకి మిస్ కాకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ ఎప్పటికీ ఉంటుంది. సూరత్ రాలేము అనుకున్న వాళ్ళు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోండి. ఇంకా సూరత్ వచ్చారనుకో మన Mansarovar Fashion కంపల్సరీ విజిట్ కాండి. ఇంకా నేను నవీన మళ్ళీ వేరే డిజైన్స్ తోటి మీ ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.